వాడు ఏడుస్తాడనినే కదా అక్కడ ప్రయోజనం.
అవును.
అట్లాగే ఒకడిని ఏడిపిస్తే వాడు నా వల్ల ఏడ్చాడు అంటే నేను సక్సెస్ అయ్యాను అన్న రెండో వాడికి మానసిక సంతృప్తిని పరచడమే రాజకీయం.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంటి, అది చూసింది బస్సులు ఎక్కినటువంటి వాళ్ళకి నాకు రూపాయి తగ్గింది, అది వాళ్ళ సంతోషం.
హ్మ్. హ్మ్. అవును. ఫ్రీ ఇంకా తగ్గడమే.
అదే సందర్భంలో బయట ఉన్నటువంటి వాడికి దాంట్లో మనం ఎక్కట్లేదు ఈ దరిద్రం వదిలింది అనుకునేవాడికి ఈడికి ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇద్దరిలో ఉన్నటువంటి ఈ బలహీనత, ఒకళ్ళను ఇంకోళ్ళు ఎదవలు చేసుకోవాలనుకునే బలహీనత ఉంది చూడండి పబ్లిక్కి, ఈ బలహీనత అవతలోడి బలం, అదే నడిచేది ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును. కానీ సెకండ్ ఆప్షన్ లేని ఆహ్, గ్రామాలు చాలా ఉంటాయి. అంటే ఆటో సదుపాయాలు ఇట్లా ఇట్లా రెండో వెహికల్ ఉండదు. అలా అటువంటి చోట్ల పాపం వాళ్ళకి బస్సు ఒకటే దిక్కు. ఆ బస్సు మిస్ అయితే ఇంక ప్రయాణం కూడా చాలా ఇబ్బంది. నిన్న ఒక తెలంగాణలో ఒక అమ్మాయి అదే పాపం బాధ. లాస్ట్ బస్ మిస్ అయింది. నుంచోవడానికి కూడా ప్లేస్ లేదని తిట్టుకుంటున్నారు. అంటే రేపు పొద్దున మన ఆంధ్రప్రదేశ్‌లో కూడా అలాంటివి రిపీట్ అయితే ముందు జాగ్రత్తగా వీళ్ళేమన్నా ఒక ప్రత్యామ్నాయం చెప్తారా?
ఏమీ చెప్పరు ప్రత్యామ్నాయం.
మేము బస్సులు పెంచుతామనో.
రెండోది ఏంటంటే అది చివరి బస్సు అంటే ఆ ఊరికి వచ్చే చివరి బస్సు, కాకపోతే ఆటోలు లేకపోవడం ఏమి ఉండదు, డబ్బులు పెట్టి వెళ్ళాలి అంటే కష్టమైనటువంటి ఆటోలు, అందువలన ఇబ్బంది అనమాట.
అవును. అంతే. హ్మ్. అవును. కొంతమందికి ఇబ్బందుంటది. అవును. అదే. హ్మ్.
రేపు రాబోయే రోజుల్లో అట్లాంటి నరకాలు చాలా అనుభవిస్తారు ఇక్కడ ప్రజలు. ఇప్పుడు కరెంటుకి సంబంధించి పళ్ళ, ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు సబ్సిడీ ఇచ్చాడు, రాజశేఖర రెడ్డి సబ్సిడీ ఇచ్చాడు, సబ్సిడీ డబ్బులు వీళ్ళు ఇవ్వాల, అవి లోన్లు పెట్టుకున్నారు, లోన్ల మీద వడ్డీ మన దగ్గరే బాదారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత అసలు నువ్వు కడతావా చస్తావా అని చెప్పి కేంద్రం పీక మీద కూర్చుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక అది అసలు తీర్చడం బిగించేశాడు.
హ్మ్.
ఈ అసలు తీర్చడం బిగించేశాక ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ప్రభుత్వం నుంచి ఏమైనా ఉన్నాయా వేరే డబ్బులు?
హ్మ్.
ఇప్పుడు ఒక రూపాయి వస్తుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిల్లర కొట్టు ఉందనుకోండి, చిల్లర కొట్టుకి పాల నుంచి కొంత, మజ్జిగ నుంచి ఇంత, పెరుగు నుంచి ఇంత, వాళ్ళే పొరపాటున టీ అమ్మితే ఇంత, ఇట్లాగ ఒక పది రకాల ఆదాయం వస్తుంటే ఓ దానికి ఎవరికైనా సర్వీస్ కానీ ఇంత ఖర్చు పెడితే వేరుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఉట్టి ఖర్చులే పెడతా ఉంటుంటే ఏమవుతుంది అక్కడ?
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉట్టి ఖర్చే ఆర్టీసీకి, ఈ ఖర్చు ఇది ఎలక్ట్రిసిటీకి అదే అయింది, ఉట్టి ఖర్చు అయింది.
హ్మ్. అవును.